గర్భధారణలో థైరాయిడ్ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసా? ఈ జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. నెలసరి సమస్యలు, జుట్టు రాలడం కూడా థైరాయిడ్ లక్షణాలేనా తెలుసుకోండి. శరీరంలో ఎన్ని ముఖ్యమైన గ్రంథులున్నా మెడ భాగంలో ఉండే చిన్నదైన థైరాయిడ్ గ్రంథి అనేక శారీరక వ్యవస్థల పనితీరును ప్రభావితం చేస్తుంది. ఇది తగినంత హార్మోన్లను విడుదల చేయడం ద్వారా శరీరంలో జీవక్రియ, శక్తి వినియోగం, శరీర ఉష్ణోగ్రత వంటి అనేక పనులను నియంత్రిస్తుంది. ఈ గ్రంథి సరిగా పనిచేయకపోతే రెండు రకాల సమస్యలు ఎదురవుతాయి. హైపర్ థైరాయిడిజం, హార్మోన్ల అధిక ఉత్పత్తి, హైపోథైరాయిడిజం, హార్మోన్ల లోపం. రెండు పరిస్థితులు శరీరాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. హైపర్ థైరాయిడిజం లక్షణాలు: థైరాయిడ్ హార్మోన్లు ఎక్కువగా ఉత్పత్తి అయ్యే స్థితిని హైపర్ థైరాయిడిజం అంటారు. ఈ పరిస్థితిలో సాధారణంగా కనిపించే సూచనలు: అకస్మాత్తుగా బరువు తగ్గడం, ఆకలి మరింత పెరగడం, అధిక రక్తపోటు, వేడి తట్టుకోలేకపోవడం, తరచూ మూత్ర విసర్జన కావడం, మహిళల్లో ముఖ్యంగా ఋతుస్రావం అసామాన్యతలు, జుట్టు ఎక్కువగా రాలిపోవడం, గర్భధారణలో ఇబ్బందులు కనిపించవచ్చు. డాక్టర్లు చెబుతున్నదేమిటంటే ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సలహా తీసుకోవడం మంచిది. గర్భధారణలో థైరాయిడ్. గర్భధారణ సమయంలో థైరాయిడ్ సమతుల్యత చాలా అవసరం. హార్మోన్ల స్థాయిలలో తేడా వస్తే ప్రీమెచ్యూర్ డెలివరీ, తక్కువ బరువుతో పుట్టిన శిశువు, ప్రీక్లాంప్సియా వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవి గర్భిణీ శరీరానికి మాత్రమే కాకుండా శిశువు ఆరోగ్యానికి ప్రమాదం. అందువల్ల ప్రెగ్నెన్సీ సమయంలో థైరాయిడ్ పరీక్షలు తప్పనిసరిగా చేయించాలి. ఏ లక్షణాలు ఉంటే జాగ్రత్త పడాలి? శరీర బరువు అకస్మాత్తుగా తగ్గడం లేదా పెరగడం, మానసిక స్థితిలో మార్పులు, మెలకువగా లేకపోవడం, జుట్టు రాలడం, ఎప్పుడూ అలసట, నెలసరి సమస్యలు. థైరాయిడ్ ఆరోగ్యం మీ జీవన విధానమే థైరాయిడ్ ఆరోగ్యానికి పునాది. మీరు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన పద్ధతులు: అయోడిన్, జింక్, సెలీనియం వంటి ఖనిజాలు ఉండే ఆహారాన్ని తీసుకోవడం, ప్రతిరోజు వ్యాయామం ద్వారా హార్మోన్ల స్థిరత్వాన్ని ప్రోత్సహించడం, ధ్యానం, యోగా ద్వారా ఒత్తిడిని తగ్గించడం, పర్యవేక్షణ కోసం ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్టులు చేయించుకోవడం. థైరాయిడ్ సమస్యలు చాలా మందిలో కనిపిస్తున్నా గుర్తించడంలో ఆలస్యం వల్ల దీర్ఘకాలిక సమస్యలకు దారితీస్తుంది. పై లక్షణాలను మీరు ఎప్పుడైనా గమనిస్తే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.